హలో అండి, welcome back to wow women. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా అండి. మేము vadiyalu చేస్తున్నాము. ఒక కప్పుకి 8 కప్పుల వాటర్ పోసానండి. నేను బియ్యం రవ్వతోటి చేస్తున్నాను. ముందుగా బియ్యాన్ని కడిగి ఆరబోసి రవ్వలాగా పట్టించాలి. మిక్సీలో కూడా రవ్వలాగా చేసుకోవచ్చు. ఆ రవ్వను చేస్తున్నాను. చాలా బాగుంటాయి vadiyalu. మనం ఇప్పుడు చేసే ప్రాసెస్ చెప్తానండి. ఇప్పుడు మరుగుతుంది, నేను రవ్వ వేస్తాను. రవ్వ వేసుకుంటూ చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఒకటి అయ్యింది. ఇందులో కూడా చేశాను. ఇప్పుడు ఇందులో పోస్తాను రవ్వ. అమ్మ పోయి అమ్మ పోస్తుంది, నేను కలుపుతాను. తర్వాత దీనికి కావాల్సిన మసాలాని వేద్దాం. చాలా జాగ్రత్తగా కలపాలండి. ఇది ఉడికేటప్పుడు ఎక్కడెక్కడో దూరంగా చిల్లుతూ ఉంటుంది. ఇప్పుడు రవ్వ వేసేటప్పుడు కూడా ఇట్లా ఉండలు కట్టకుండా చాలా జాగ్రత్తగా కలపాలి. ఇంకా నేను దీన్ని జల్లెడ కూడా పట్టలేదు, దొడ్డు రవ్వ పట్టించాను చెక్కీలో. ఈ విధంగా జాగ్రత్త కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. నేను దాదాపు ఒక 2 kgs నేను పట్టించాను. కొలత చూసుకొని 1కి 8 వాటర్ వేస్తే చాలా ఈజీగా కలిపి వస్తుందండి. ఉండలు కట్టకుండా చాలా బాగా ఉడుకుతుంది. కొంచెం దగ్గర పడ్డ తర్వాత మనము ఇందులో ఉప్పు, ఓమ, జీలకర్ర, నువ్వులు ఇవన్నీ వేసి కలుపుదాం. కొంచెం దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు ఏంటంటే ముందు వేస్తే దాని కలర్ కొంచెం చేంజ్ అవుతుంది, ఇట్లా వైట్గా రావన్నమాట vadiyalu. అందుకని కొంచెం ఉడికేటప్పుడు సరిపడా ఉప్పు, సరిపడా జీలకర్ర, ఓమ వేసుకుందామండి. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, ఉండలు లేకుండా అలా సన్నగా పోస్తేనే మంచి ఇలా ఉండలు లేకుండా వస్తుంది. చిన్నగా చూడండి ఎంత బాగా వచ్చింది. అక్కడక్కడ ఉంది చిన్న చిన్న ఉండ, అది కలిపేటప్పుడు పోతుంది ఉండలు. కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి vadiyalu చేసేటప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఈ పిండి మరిగేటప్పుడు ఎక్కడ ఎక్కడ దూర దూరంగా ఇట్లా ఎగిరి పడుతుందండి. ఆ టైంలోనే ఆపేయాలి. ఇంకా మనం కడిగిన బియ్యమే వేయాలని ఏం లేదండి. ఇంకా ఫ్రెష్గా ఉంటే బియ్యం అప్పటికప్పుడు మనం మిక్సీలో పట్టి కూడా చేసుకోవచ్చండి. చూడండి ఇలా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇంకాస్త దగ్గరకు వచ్చిన తర్వాత మనము అన్నీ వేసుకుందామండి. ఇది చూడండి, ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాను, తగినంత ఓమ, చూడండి నువ్వులు కూడా వేసుకొని కలుపుకుందాం. ఇంకాస్త దగ్గర పడాలండి. తగినంత సాల్ట్ అండి.
చూడండి, ఇప్పుడు స్టార్ట్ అయింది ఎగరడం. ఈ టైంలో కొంచెం కాస్త సిమ్ మీద పెట్టి ఒక 2 మినిట్స్ కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఆపేస్తాం. చూడండి, ఈ విధంగా పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం ఆపేసేయాలి. చిల్లుతుందండి అంతా, చాలా జాగ్రత్తగా కలుపుతూ ఆపేస్తాను. అయిపోయినట్టే అండి, ఇంత సరిపోతుంది. చల్లారిన తర్వాత మనం వడియాలు పెట్టుకుందాం. ఇప్పుడు ఆపేసాను, బంద్ చేశాను. చల్లారిన తర్వాత మనం వడియాలు పెట్టుకుందాం. ఒక క్లాత్కు చిన్న హోల్ చేశానండి. చిన్న హోలు చాలా ఈజీగా పెట్టొచ్చండి. ఇట్లా పిండి తీసుకుని ఫటాఫట్ ఇలా పెట్టడమే, చాలా ఈజీగా అవుతుందండి. ఇష్టం ఏ షేప్ కావాలంటే అది ఇంకా పెద్ద కూడా చేసుకోవచ్చు. మన vadiyalu ఈవినింగ్ టైం వరకు చూడండి ఇలా వస్తున్నాయి. సగం ఎండాయి. ఇంకొక 1 డే కంప్లీట్ ఎండలో పెడితే ఇంకా మన vadiyalu రెడీ అయినట్టే, బాగా ఎండుతాయి. ఇది 1 ఇయర్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి నిల్వ. మంచిగా మన ఫ్యామిలీతో సాంబార్ చేసినప్పుడు అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఒక్కరోజు కష్టపడితే 1 ఇయర్ అంతా హ్యాపీగా తినొచ్చు మన సాంప్రదాయ vadiyalu. లో మీకు వేయించి చూపెడతానండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you. ఓకేనా?
వావ్, ఈరోజు సెకండ్ డే మధ్యాహ్నం వరకే కొన్ని సన్నగా ఉన్నవి ఆరినాయండి. ఈరోజు మేము సాంబార్ చేసుకుంటున్నాం, ఆలు ఫ్రై చేసుకుంటున్నాం, కాంబినేషన్ బాగుంటాయని ఆరినాయి తీసుకొచ్చి చూడండి ఇలా వేయించాను. చాలా బాగా వేగినాయి చూడండి. వావ్, సూపర్ సూపర్ vadiyalu.